హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, అందరికీ సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లల్ని తీసుకొని ఎక్కడో ఒకటికి వెళ్ళి ఉంటాం కదా. మీరు ఎక్కడికి వెళ్ళేది అనేది కామెంట్ చేయండి. మేమైతే ఒక టూ డేస్ ట్రిప్ వేసామండి. ఫస్ట్ మేము వీరబ్రహ్మేంద్ర స్వామి ఉంది కదా, అక్కడికి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ దగ్గరలో బద్వేలు కదా, బద్వేలు కాడ నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి దగ్గరలో ఒంటిమిట్ట వెళ్ళామండి. అయితే గుడి అయితే చాలా బాగుంటుంది అసలు ఆ గుడి అయితే ఓల్డ్ టెంపుల్ కదండి, అట్లాగే ఉంచారు. దానికి పైన మళ్ళీ మనం కలర్ కానీ పూత కానీ అలాంటి ఏమీ మనకి కలర్స్ కానీ ఏమీ వేయలేదు, న్యాచురల్గా ఉంచారండి. చాలా బాగుంది. ఓపెన్ ప్లేస్ అను మన శ్రీరామనవమికి అయితే ఫుల్ రష్గా ఉండి ఉంటారు, కానీ అప్పుడు చాలా గ్రాండ్గా చేశారండి, చాలా బాగా చేశారు శ్రీరామనవమికి ఫుల్ రష్ అప్పుడు. కానీ ఇప్పుడైతే అసలు ఎక్కువ మంది లేరండి, ఒక ఇరవై ముప్పై మందేనండి. ఇట్లా సమ్మర్ హాలిడేస్లో వెళ్తే బాగా చూసుకోవచ్చండి. గుడి అయితే చాలా బాగుంది. అది ఒక రాయితో చెక్కారంట అండి, ఏకశిల మీద ఆ గుడి చెక్కారంట. లోపల ఆ బొమ్మలు కానీ పైన అవన్నీ భలే చేశారండి. వాటిని మళ్ళీ మనకి అంత పెయింట్లు వేయటం కానీ కలర్స్ వేసి అది చేస్తే ఆ న్యాచురాలిటీ అనేది పోతుంది కదా, అందుకని ఎట్లా ఉందో అట్లా ఉంచారండి. గాలి గోపురాలు అయితే మూడు ఉన్నాయండి చుట్టూరు. చూస్తుంటే ఎంత పెద్దవి అండి, చాలా పెద్ద గాలిగోపురము. గుడి అయితే మధ్యలో చిన్నదేనండి, మరి పెద్ద ఏం కాదు. మనకి ప్రతి గుళ్ళో రాములవారి గుడికి వచ్చేసి ఆంజనేయ స్వామి కంపల్సరీగా తప్పనిసరిగా ఉంటారు, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి ఉండరు, ఒట్టి రాముల వారు అండి. చాలా బాగుంది. న్యాచురల్గా ఎక్కువ డెకరేషన్లు వేసి పూలు వేసి అట్లా పెట్టకుండా న్యాచురల్గా ఉంచారండి. అసలు లోపలికి వెళ్తే చల్లగాను భలే వాసన, అది ఒక రకమైన. నాకైతే ఎక్కువసేపు అక్కడ ఉన్నా కూడా చాలా బాగా అనిపించిందండి. గుడి అయితే చాలా పెద్దది. ఇది లోపలండి, వీడియో కూడా తీనిచ్చారు, ఫొటోస్ వీడియోస్. ఇవి చూడండి, అది మనకి స్తంభాల మీద చూడండి అండి, అన్ని డిజ అన్ని బొమ్మలు భలే చెక్కారు. అసలు చూస్తుంటే అయితే అట్లాగే న్యాచురల్గా ఉంచారు కాబట్టి చూస్తుంటే ఎంత అందంగా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒంటిమిట్ట అనేది బాగా వెళ్తున్నారు ఇటు సైడ్. అంతకుముందు భద్రాచలం వెళ్ళేవాళ్ళు చాలామంది. భద్రాచలం గుడి అదొక రకంగా ఉంటుందండి. ఒంటిమిట్ట అనేది ఓల్డ్ టెంపుల్ అలాగే ఉంచడం వల్ల పైన చెక్కినవి కానీ చుట్టూరు భద్రాచలం మీద ఒంటిమిట్ట గుడి కూడా చాలా పెద్ద అండి. ఓపెన్ ప్లేస్ చూడండి, బయట ఎక్కువ మంది జనాలు కూడా లేరు చూడండి. మేమైతే లోపల పరిచయం చేయించుకున్నామండి. మనకి ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండనిచ్చారు. చాలా క్లీన్గా ఉంది, నీట్గా ఉంది కూడా. గుడి చాలా నీట్గా ఉంచారు, ఏమీ చెత్త అట్లాంటివి ఏమీ లేకుండా. లోపల కూడా భలే బాగా పూజ చేశారు, చాలా ఆనందంగా ఉందండి. మనకి టికెట్ వచ్చేసి కూడా తక్కువ తీసుకున్నారు. ఇవి వచ్చేసి గాలి గోపురాలండి. బయట చూడండి, ఒక ఇరవై మంది ఉన్నారు, అంతకన్నా ఎక్కువ లేరు. బయట ఓపెన్ ప్లేస్ కానీ కార్ పార్కింగ్ కానీ అంతా చాలా బాగుంది చుట్టూరు కూడా. ఇవి బయట వచ్చేటప్పుడు ఆ గోడ మీద ఉన్నాయండి ఈ బొమ్మలు. అవి చూడండి అసలు ఎట్లా చెక్కారంటే అట్లా ఉంది, భలే ఉంది కదా అలా అని చెప్పి వీడియో తీశాను. అది ఏకశిల మీద ఆ గుడి చెక్కారంటే అని ఒక రాయిని తీసుకొని దాంట్లోనే చెక్కారని చెప్తున్నారు అక్కడ.
ఒంటిమిట్ట దేవాలయం మీరు వెళ్ళకపోతే వెళ్ళండి అండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో అయితే ఎక్కువ రష్ ఉండరు. చుట్టూరు కూడా మనకి పూ పార్కింగ్ కానీ అది పార్క్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా బాగా వేశారు. పీస్ఫుల్గా చాలా బాగుందండి. కొద్దిసేపు ఉండటానికి కూడా చాలా బాగుంది. ఈ సమ్మర్ హాలిడేస్కి మేము అక్కడికి వెళ్ళి తర్వాత గోల్కొండకి వెళ్ళామండి. తర్వాత గోల్కొండలో కూడా ఉండొచ్చు, నైట్ స్టే చేయొచ్చు, అవి కూడా వీడియో పెడతాను. తర్వాత బెలూన్ కేవ్స్ అని ఉంటుంది అండి, అవి కూడా చాలా బాగుంటాయి. దగ్గర దగ్గర ప్లేసెస్ అండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.